Hi everyone, welcome to our channel. So మీ జుట్టు త్వరగా ఒత్తుగా పెరగాలంటే ఇలా మందారం పువ్వులతో మరియు ఈ ఒక్కటి కలిపి మాత్రం రాయండి. ఖచ్చితంగా మీ జుట్టు అయితే అందంగా హెల్దీగా పెరుగుతుంది. మందార పువ్వులని ఇలా వాడారంటే జుట్టు అస్సలు ఊడదు, ఇంకా రీగ్రోత్ అవుతుంది. నేను వారం రోజులు వాడి చెప్తున్నానండి. నేను ప్రతిరోజు నా జుట్టుకైతే మందారం ఇంకా ఇలా అయితే ఇంకా వారంలో 3 టైమ్స్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకుంటాను. అలోవెరా అండ్ మందారం పువ్వులు ఆకులను మంచిగా పేస్ట్ లాగా పెట్టుకొని జుట్టుకైతే అప్లై చేసుకోవాలి. నా జుట్టులో అయితే రిజల్ట్ కనిపించింది. మందారం పువ్వు మరియు కలబంద జుట్టును ఎలా ఉపయోగించాలనేది నేను ఇప్పుడైతే చెప్తాను. అలోవెరాలో ఇది ఒక్కటి కలిపి రాస్తే మాత్రం, మందారం కలిపి రాస్తే పట్టు లాంటి జుట్టు అయితే మీ సొంతం అవుతుంది. ఇంకా ఒత్తైన పట్టు లాంటి జుట్టు కావాలని ప్రతి అమ్మాయికి ఉంటుంది. అయితే కొన్ని కారణాల వల్ల జుట్టు సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేనైతే మంచి చిట్కా అయితే చెప్తాను, మీరు ఖచ్చితంగా ఎండ్ వరకు చూసేయండి. మందార పువ్వు జుట్టు సమస్యలను అయితే పరిష్కరించడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన పూలలో ఈ మందారం ఒకటండి. మందార పువ్వులు చూడడానికి అందంగా ఉంటాయి. దాదాపు అందరి ఇంట్లో మందార చెట్లు ఉంటాయండి. మందారంలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. మందారంలోని పోషకాలు జుట్టు సంరక్షణకు హెల్ప్ చేస్తాయి. ఇంకా మందారంలో ఫ్లేవనాయిడ్స్, అమినో యాసిడ్స్ అని మెండుగా ఎక్కువగా ఉంటాయి. ఇవి స్కాల్ప్ అయితే రక్త ప్రసరణ పెంచడానికి, హెయిర్ ఫాలికల్స్ ప్రేరేపించడానికి అయితే తోడ్పడతాయి. జుట్టు ఊడిపోతుందని చాలా మంది కాస్ట్లీ కాస్ట్లీ మెడిసిన్స్, మందులు, ఇంకా సీరమ్స్, లోషన్స్, కండిషనర్స్ జుట్టుకైతే అప్లై చేస్తూ ఉంటారు తెచ్చుకొని. కానీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఇలా అయితే తయారు చేసుకోండి. నేను 100% వాడి చెప్తున్నాను, పక్కా రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా రీగ్రోత్ అవుతుంది మన జుట్టు అయితే. మన జుట్టు పెరగడానికి కెరాటిన్ ఎంతో ముఖ్యం. ఇది కెరాటిన్ అయితే ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది ఈ మందారం అయితే. జుట్టుకు సహజమైన షైన్ ఆకృతిని అయితే అందిస్తుంది. మందారంలోని ఫ్లేవనాయిడ్లు హానికరమైన యూవి కిరణాల నుంచి మన జుట్టును అయితే రక్షిస్తూ ఉంటుంది. దీనిలో అద్భుతమైన శీతలీకరణ లక్షణాలు ఎక్కువగా శిరోజాలకు రిలాక్స్ చేస్తాయి, రిలీఫ్గా. మందారంలోని జిగురు పదార్థం పొడి స్కాల్ప్ అయితే మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. దీనిలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు రాలే సమస్యను జుట్టు సమస్యలను పరిష్కరించడానికి మందారాన్ని ఎలా వాడాలో నేనైతే ఇప్పుడు చెప్తాను. ఇంకా ఒక కప్పు మందారం ఆకులు తీసుకున్నాను. ఇంకా అలోవెరా జెల్ కూడా తీసుకున్నాను కొంచెం. ఒక కప్పు మందారం పువ్వులు కూడా తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే మెంతులు తీసుకున్నాను, అంతే, ఇంకేం తీసుకోలేదండి. ఇవి మాత్రం యాడ్ చేసుకోండి. మీ జుట్టు బాగా రాలుతుందా, ఇంకా మీ జుట్టు అధికంగా ఊడుతుంటే మాత్రం ఈ సమస్యలను అయితే పరిష్కరించడానికి మందారం ఎఫెక్టివ్గా మంచిగా పనిచేస్తుందండి. ఈ సమస్యకు చెక్ పెట్టడానికి మందార పువ్వులను ముద్దగా వేసి అందులో వయసుతో సంబంధం లేకుండా మీ జుట్టు పొడవుగా అందంగా న్యాచురల్గా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పక్కా 100 రిజల్ట్ వస్తుందండి. నేనైతే పెంచుకొని చెప్తున్నాను, 7 రోజులలో మీకు పక్కా రిజల్ట్ వస్తుంది. మీరు వాడి చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక కప్పు మందారం ఆకులు, ఒక కప్పు మందారం పువ్వులు తీసుకోవాలి. అందులోకి అలోవెరా జెల్ కూడా తీసుకోవాలి. ఫ్రెష్గా అలోవెరా చెట్లు ఉంటాయి కదా, వాటి నుంచి సేకరించిన అలోవెరా కప్ వరకు తీసుకొని ఇంకా 1 స్పూన్ అయితే మెంతులు తీసుకొని మొత్తం ఇంకా మిక్సీ పట్టాలి. మీ జుట్టు సమస్యలన్నీ దూరం చేసే ఎయిర్ ఇంకా మాస్క్ అండి, బాగా పనిచేస్తుంది. చుండ్రు ఇబ్బంది అయితే పెడుతుంటే మాత్రం ఇలా వాడండి. జుట్టు సమస్య, చుండ్రు సమస్య, జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటే మాత్రం ఇలా అయితే మంచిగా మందారం ఆకుల్ని పువ్వుల్ని తీసుకొని పేస్ట్లా చేసుకుంటే దురద, ఇచ్చింగు, ఇంకా చుండ్రు, పేలు ఇవన్నీ కూడా పోతాయి. తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. ఇంకా ఇలా మిక్సీలో పట్టుకొని ఇందులో కొద్ది కొద్దిగా మంచిగా మిక్స్ చేసుకొని మన జుట్టుకైతే అప్లై చేసుకోవాలి. మీ జుట్టు కుదుళ్ళలో దురద తగ్గాలంటే మాత్రం ఎక్కువ రోజులు ఇలా అయితే నూనె రాసుకోకపోవడం, ఇంకా కుదుళ్ళలోని చర్మం పొడి బారిపోవడం వల్ల చుండ్రు, పేలు వంటి సమస్యలు, జుట్టు బాగా రాలిపోవడం, ఫలితంగా తల దురద ఎక్కువ అవడం, ఇంకా నల్ల జుట్టు మొత్తం తెల్లగా అవడం అయితే ఈ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. ఈ సమస్యలు తీవ్రమైన జుట్టు దృఢత్వాన్ని కోల్పోయి ఎక్కువగా రాలిపోయే ప్రమాదం అయితే ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను చెప్పే ఇలా మీ ఇంట్లో మందారంతో కనుక కలమందతో ఇలా చేసి పేస్ట్ లాగా అప్లై చేసుకోండి. ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్, దురద అయితే మొత్తం పోతుంది. నేనైతే ఇప్పుడు అన్ని కలిపి మంచిగా పేస్ట్ అయితే పట్టుకున్నానండి, చూపిస్తాను మీకు చూడండి. మందార పువ్వులు మరియు ఆకులు, కలమంద గుజ్జు కలిపి మెత్తని పేస్ట్ లా తయారు చేసి జుట్టుకైతే పట్టించి ఒక గంట పాటు ఆరనిచ్చి గోరువెచ్చని నీటితో మంచిగా హెడ్ బాత్ అయితే చేసుకోండి. మీరు మందార పువ్వుల్ని కొబ్బరి నూనెలో మరిగించి చల్లార్చిన తర్వాత తలకు పట్టించినా కూడా ఒక గంట తర్వాత తలస్నానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల సరైన రక్త ప్రసరణ లేకపోవడం వల్ల కూడా కుదుళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుందండి. మంచిగా ఇంకా ఇలా చేయడం వల్ల, మాస్క్ వేసుకోవడం వల్ల మంచిగా రక్త ప్రసరణ జరిగి మన జుట్టు అయితే హెల్దీగా పెరుగుతూ ఉంటుంది. దాంతో కుదులపై కాసేపు మసాజ్ చేయాలి. ఫలితంగా కుదుళ్లకు బ్లడ్ సర్క్యులేషన్ జరిగి దురద తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా దురద, చుండ్రు, ఇచ్చింగ్ ఇలాంటి పేలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయండి. చాలా మంది తలస్నానం చేసిన తర్వాత జుట్టు పూర్తిగా ఆరకముందే గట్టిగా జడ వేసుకోవడం, లేదంటే రబ్బర్ బ్యాండ్ గట్టిగా పెట్టుకోవడం లాంటివి అయితే చేస్తుంటారు. దీనివల్ల జుట్టు కుదులు పూర్తిగా ఆరవు. దీంతో ఆ ప్రదేశంలో ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో కూడా దురద వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జుట్టు పూర్తిగా ఆరేదాకా అలా వదిలేయడం, లేదంటే వదులుగా ప్లక్కర్ పెట్టుకుని వదిలేయడం మంచిది. ఇంకా తలలో దురద తగ్గాలంటే ఈ చిట్కాలు అయితే మందారం పువ్వుల ఆకులు ఇంకా మంచిగా అప్లై చేసుకోవాలి. ఇలా అలోవెరా జెల్ ఉండడం వల్ల మనకైతే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కూడా రావు. So thank you so much.